పాలు తీసుకోండి సార్, పాలు లైట్.
పాలు కనుక లైట్ పెట్టి తొందరగా.
మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు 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 లేదు, కొద్దిగా
2 minutes
మళ్ళా రాత్రి అయిపోతుంది.
కొద్ది
రాత్రి
మినిట్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్.
ఏం కాదు సార్,
అయిపోయింది.
ఒక్క మినిట్
ఒక్క నిమిషం లేదు, తాగుతారు, పాలు తాగుతారు.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అక్కడే పక్కన
ఈడే ఉంది, ఈడే లోపల
ఒక్క నిమిషం అయిపోయింది, అయిపోయింది.
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది.
అయిపోయింది సార్.
రెండు
మెన్యూనే సార్. టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే సార్ ఆయనకి
పాలు
మినిస్టర్ గారికి
లేదు లేదు, కానీ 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 టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి.
ఇంకా రా.
తీసుకోండి సార్,
పాలు నాది
దూరం పెట్టరా.
పాలు పాలు.
they are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఎస్
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలని చేద్దాం.
అదృష్టం పెద్దది.
ఓకే అమ్మా, thank you. స్థలం ఉందా? ఇంటి జాగా ఉందా?
ఇంటి జాగా ఉంది సార్. అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్, ఉన్నాయి. కట్టుకునేంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇస్తే కట్టుకుంటాం.
మీరు దయదలిస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్,
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ ఉందండి.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, మీరు కట్టుకుంటారు.
ఎస్,
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
రేపే డెలివరీ చేస్తాను,
అతను ఎక్కడ ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాను.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా. నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి. నువ్వు చదువుకోలేదమ్మా? నువ్వు 5 తరగతి చదువుకున్నావా?
మీద పరిస్థితి సార్. నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను మంచితున్నాను, చాలా బీద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు
అవును,
చూడండి రంగాలు కూడా తీసుకోండి,
చదివించుకోలేకపోతున్నాను.
ఎస్ ఎస్, మెడికల్
ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచించి చెప్తాను, ఒక ప్లాన్ చేద్దాం. ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా, అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. ఇటండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా?
నెల నెలకు ఒకటే 6 గంటలకి ఇస్తున్నారు సార్.
ఏమైనా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా సంతోషం. ఇంకా
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషమే నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదమ్మా మంచిదమ్మా.
సార్.
దీపావళికంతా మా ఆడబిడ్డలకి ఉచితంగా గ్యాస్ ఇస్తా. నేనే వచ్చి మీ ఇంట్లో వంట చేస్తా. ఎందుకంటే ఒకప్పుడు చెప్పేవాడిని నేను, గ్యాస్ ఉంది, గ్యాస్ లేనప్పుడు చెప్పేవాడిని, చెల్లెమ్మలు గ్యాస్ కొనిస్తానంటే కొంతమందికి అర్థమయ్యేది కాదు. ఆ గ్యాస్ వచ్చిన తర్వాత చెప్పేవాడిని, డ్వాక్రా సంఘాలు మీరు బయట తిరగండి, ఇంట్లో గ్యాస్ ఉంది, కష్టం లేదు, మీరు వచ్చే లోపల మా మగవాళ్ళు వంట కావాలంటే చేసి పెడతారు, పెద్ద కష్టం ఉండేది కాదని చెప్పాను ఆ రోజుట్లో. కానీ యథార్థం ఇప్పుడు వంట చేయడం పెద్ద కష్టం కాదు, మగవాళ్ళు కూడా చేయొచ్చు, కాఫీ పెట్టుకోవచ్చు, అలవాటు అవుతుంది. గ్యాస్ ఇస్తున్నాం, 3 సిలిండర్లు తప్పకుండా దీపావళి నుంచి ప్రారంభించి మా ఆడబిడ్డలకి ఆ రోజు దీపం పెట్టా. ఈరోజు ఆ దీపాన్ని వెలిగించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.